Man of masses NTR తో prashanth neel movie August లో లాంచ్ కాబోతుంది. కేవలం ఆగస్ట్ లో లాంచ్ చేసి 2025 జనవరి నుంచి రెగ్యులర్ షూటింగ్ ప్లాన్ చేస్తున్నారు. దేవరా పెండింగ్ సాంగ్స్ షూటింగ్ పూర్తి చేయాలి. తర్వాత వార్ 2 షూటింగ్ ఇంకా చాలా పెండింగ్ ఉంది. ఇవయ్యాకే prashanth neel మేకింగ్ లో ఎన్టీఆర్ సినిమా రెగ్యులర్ షూటింగ్ మొదలవుతుంది. కాకపోతే ఇది దేవరా సీక్వెన్స్ రెండు ప్యారలల్ గా షూటింగ్ జరుపుకోబోతున్నాయి. అంతేకాదు, దర్శకుల కంటే కూడా ఇది ఎన్టీఆర్ కి చాలా పెద్ద ఛాలెంజ్. కారణం, దేవరలోనే కాదు, prashanth neel మూవీలో కూడా ఎన్టీఆర్ డ్యూయల్ రోల్ వేయబోతున్నాడు. అదే చాలా పెద్ద ఛాలెంజ్ గా మారుతోంది. ఇన్నాళ్ళు ఎన్నిసార్లు డ్యూయల్ రోల్ వేసినా తారక్ కి ఇబ్బంది కాలేదు. కానీ ఈసారి ఇబ్బంది కాకుండా ఉండట్లేదు. ఎందుకు? Take a look.
NTR అంటేనే man of the masses. A scene చేసినా మాస్ మతి పోగొట్టేస్తాడు. prashanth neel ఆర్డినరీ సీన్ కూడా ఎక్స్ట్రాడినరీగా తన నరేషన్తో మారుస్తాడు. ఆల్రెడీ సలార్, కేజీఎఫ్ సిరీస్లతో తానేంటో ప్రూవ్ చేసుకున్నాడు. అలాంటి తన మేకింగ్లో కొమురం భీముడు రంగంలోకి దిగిపోతున్నాడు. అది కూడా డబుల్ ఫోటో కాన్సెప్ట్తో. విచిత్రం ఏంటంటే డ్యూయల్ రోల్ ఎన్టీఆర్ కొత్త ఏం కాదు. ఆంధ్రావాల, అదుర్స్తో పాటు జైల్ లవకుశలో ఏకంగా 3 పాత్రలేశాడు. సో డ్యూయల్ రోల్ తారక్కి పెద్ద ఛాలెంజ్ ఏం కాదు. మామూలుగా అయితే అదే నిజం. కానీ prashanth neel మూవీ విషయంలో మాత్రం ఎన్టీఆర్కి ఊహించని ఛాలెంజ్ ఎదురైంది. prashanth neel మూవీలో కూడా ఎన్టీఆర్ 2 పాత్రలు వేయబోతున్నాడు. జనవరి నుంచి రెగ్యులర్ షూటింగ్ మొదలవుతుంది. ఈలోగా దేవర రిలీజ్ అయిపోవడమే కాదు, హిందీ మూవీ వార్ 2 షూటింగ్ కూడా పూర్తవుతుంది. అది కూడా పెద్ద సమస్య కాదు. ప్రాబ్లం అంటూ ఏదైనా ఉందంటే అది దేవర సీక్వెల్ దేవర 2తోనే. ఆల్రెడీ దేవర్లో 2 కాదు 3 పాత్రలు వేస్తున్నాడు తారక్. అలాంటి సినిమాకు సీక్వెల్ 2025 జనవరిలోనే మొదలు కాబోతోంది. అప్పుడే prashanth neel డైరెక్షన్లో ఎన్టీఆర్ డ్యూయల్ రోల్లో సినిమా షురూ అవుతుంది. అంటే తనొక్కడే 2 మూవీల్లో 3+2 మొత్తం 5 పాత్రల్లో కనిపిస్తాడనమాట. ఎప్పుడు ఏ పాత్ర షూటింగ్ ఉంటుందో, దానికోసం తన లుక్ ఎన్నిసార్లు మార్చాలి, ఎన్నిసార్లు తన పాత్ర మార్చుకోవాలి, ఇవన్నీ చూస్తే అంత తేలికైన విషయం ఏం కాదు. ఆల్మోస్ట్ ఇది దశావతారంలో కమల్ 10 అవతారాలు ఇస్తే అందులో సగం అవతారాలు వేయడం లాంటిది. అంటే పంచావతారం అని చెప్పచ్చు. కానీ 2 వేర్వేరు సినిమాల్లో 5 వేర్వేరు పాత్రలను ప్యారలల్గా చేయాల్సి రావడం అంటే అదో రికార్డ్. ఏమాత్రం అంతా అనుకున్నట్టు జరిగినా ఎన్టీఆర్ చరిత్ర సృష్టించినట్లే.